ఈ అసెంబ్లీకి అస్త్రశస్త్రాలు, పదిహేను నుంచి ఇరవై రోజులు అసెంబ్లీ సమావేశాలు, విపక్షాన్ని ఇరకాటంలో పెట్టే భారీ ప్రణాళిక. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆరు గ్యారంటీలపై, మేడిగడ్డ ప్రాజెక్టుపై భారీ ఫోకస్. అసెంబ్లీకి విజిలెన్స్ నివేదిక, ధరణిపై దద్దరిల్లనున్న సభ. మొత్తానికైతే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయట. మరి ఆ సమావేశాలు జరిగేటువంటి విషయంలో అధికార పార్టీయే, అధికారంలో ఉన్నటువంటి పక్షమే ప్రతిపక్షం మీద కుట్రలు చేస్తుంది. ఏమని? ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా అసెంబ్లీలో నోరు మెదపకుండా చూసుకునే ప్రయత్నం, నోరు తెరిస్తే వాళ్ళని ఏదో ఒక మాటతోని సైలెంట్ చేసేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. మరి ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రజా సమస్యలకు సంబంధించిన విషయంలో ప్రజా సమస్యల విషయంలో brs పార్టీ ఎన్ని తప్పులు చేసినా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన విషయంలో వాళ్ళు లేవనెత్తేటువంటి ప్రతి అంశాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా, అర్థం చేసే విధంగా నాయకులు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు కేవలం brs పార్టీని మాత్రమే విమర్శించడమే పనిగా పెట్టుకుని, brs పార్టీ చేసినటువంటి లోపాలు మాత్రమే మేము ఎత్తి చూపుతామనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని, మీరు ప్రజాపాలనకు సంబంధించిన విషయంలో ఏం చేద్దాము, ఎట్లా చేద్దాం అనే విషయాన్ని మాట్లాడకుండా brs మేడిగడ్డలో ఏం చేసింది, brs ఆ పథకంలో ఏం చేసింది, brs ఈ పథకంలో చేసింది, ఎన్ని కోట్లు వెనుకేసుకున్నది, brs చేసిన మోసాలు, పనులు ఏమున్నాయి, వాటన్నిటికి సంబంధించిన విషయంలో ప్రతిసారి బీఆర్ఎస్ను తిట్టేటువంటి పని మాత్రమే పెట్టుకొని అసెంబ్లీ సమావేశాలని ఆగమాగం చేయొద్దు. అసెంబ్లీలో ప్రజలకు సంబంధించిన విషయాలని తెర మీద తీసుకురావాలి. రానున్న ఐదేళ్ల పాటు మీరేం చేస్తారు, ఎట్లా చేద్దాము, ఏంది అనే విషయాన్ని మాత్రమే మాట్లాడి ప్రజాపాలనను ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయాలి తప్ప బీఆర్ఎస్ను ఇరకాటంలో పెట్టాలి, brs మీద మేము ఒకటి రౌండ్ ఏంటి శ్వేతపత్రం విడుదల చేస్తామని చెప్పేసి పూర్తిగా brs పార్టీ వైపే ఆ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే విధంగా మాత్రం దయచేసి చూడొద్దు అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాం. ప్రజలే పాలకులు, జవాబుదారీతనంతో పనిచేస్తున్నాం. అధికారం చేపట్టిన తొలి రోజే ప్రజాపాలనకు శ్రీకారం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తన నివాసంలో జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం cm revanth reddy. మొత్తానికైతే అధికారం చేపట్టిన మొదటి రోజు నుంచే ప్రభుత్వం ప్రజాపాలనకు శ్రీకారం చుట్టిందని, ప్రజలే పాలకులనే జవాబుదారీతనంతో పనిచేస్తుందని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. నియంత పోకడలకు పాతర పెట్టి రాజ్యాంగబద్ధమైన విలువలు, విధానాలు, పద్ధతులను పునరుద్ధరించేందుకు కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా తమ ప్రభుత్వం తెలంగాణ పునర్నిర్మాణానికి సిద్ధపడిందని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. సీఎం రేవంత్ నివాసంలో రిపబ్లిక్ డే వేడుకలను శుక్రవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా cm revanth reddy జాతీయ జెండాను ఎగురవేశారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. మొత్తానికైతే ప్రజలే పాలకులు అని చెప్పేసి అయితే revanth reddy చెప్పడం జరిగింది. మరి ప్రజలే పాలకులు అనుకున్నప్పుడు జవాబుదారితనంతో పనిచేస్తామని చెప్పేది ఉంటే మరి ఆ జవాబుదారీతనాన్ని పనిచేయడం అనేది ఏ విధంగా ఉంటుంది? కేవలం రెండు నెలల సమయమే, నెల పదిహేను రోజుల సమయమే గడిచింది. మరి ఇంకా ముందుంది. ఎందుకనంటే ఇప్పటికీ ప్రజా సమస్యలు ఎక్కువగా ప్రభుత్వం దృష్టికి రాలేదు. మరి రానున్న రోజుల్లో పోలీసు యంత్రాంగం కానీ, మీ మంత్రులు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, మీ నాయకులు కానీ చేసే అరాచకాలు కానీ, మిగతా అన్ని విషయాలలో ఎక్కడెక్కడ ఏ పథకాలు వస్తాయి, ఆ పథకాల్లో మీ యొక్క నాయకులు ఏ విధంగా వాటిని అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు, ఇవన్నీ విషయంలో కూడా రానున్న రోజుల్లో మీ ప్రజలే ప్రజలే పాలించుకునేటువంటి ప్రభుత్వమా, ప్రజల ప్రభుత్వమా, ప్రజాపాలన కాదా అనే విషయం ప్రజలు ఫిక్స్ చేస్తారు. అప్పటి వరకు revanth reddy సంబంధించిన విషయంలో మనం కామెంట్ చేయడానికి లేదు. ఎందుకంటే నెల పదిహేను రోజులకే మీరు కామెంట్లు చేస్తారనే అంశాన్ని వాళ్ళు తెర మీద తీసుకొస్తారు. పదిహేను పాలించిన ప్రభుత్వానికి, నెల రోజులు పాలించిన ప్రభుత్వానికి మీరు మధ్యలో పోలిక పెడితే ఎట్లా, మా ప్రజాపాలన ఎట్లుంటుందో చూపిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు క్రమంలో మన ప్రజాపాలన ఎట్లుంటుందని వంద రోజుల్లో.